షాపింగ్ మాల్ దసరా ధమాకా ఆఫర్స్ అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బు స్పాట్ గేమ్స్ నేను మీ నందిత డైటీషియన్ సో ఈ రోజు మనం చెద్దన్నం తినొచ్చా చెద్దన్నం తింటే వచ్చే ఉపయోగాలు ఏంటి ఇవన్నీ తెలుసుకున్నాం కొంతమంది అంటూ ఉంటారు పెద్దల మాట చెద్దన్నం మూట అని సో దీంట్లోనే మనం తెలుసుకోవచ్చు అనమాట చెద్దన్నం అనేది ఎంత ఉపయోగ ఎంత హెల్దీ బెనిఫిట్స్ మనం తీసుకోవచ్చు సో ఇప్పుడు మనం చెద్దన్నం ఎప్పుడు తీసుకోవాలి ఎందుకు తీసుకోవాలి అసలు చెద్దన్నం తినడం వల్ల వచ్చే బెనిఫిట్స్ అయితే మనం తెలుసుకుందాం ఇప్పుడు మనము సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినట్లయితే అప్పట్లో ఇడ్లీలు కానీ దోశలు కానీ ఇలాంటి టిఫిన్స్ అసలు లేవు ఎవరైనా సరే పొద్దున్నే లేచేసరికి చెద్దన్నం తినేసి ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతూ ఉండే అనమాట ఇప్పట్లోనే ఈ ఉప్మాలు కానివ్వండి ఇడ్లీ దోశ ఇప్పట్లో ఎక్కువ పాపులర్ అవుతున్నాయి ఎక్కువగా మనకు బ్రేక్ఫాస్ట్ అంటే అది అన్నది మన మైండ్లో పడిపోయింది కానీ ఒకప్పట్లో ఇవి లేకపోయినా సరే నైంటీ నైంటీ ఇయర్స్ కానీ హండ్రెడ్ ఇయర్స్ కానీ చక్కగా బ్రతికే వాళ్ళు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండేటివి కాదు అండ్ మనం చూసుకున్నట్లయితే డయాబెటీస్ ఇప్పట్లో సెవెంటీ ఇయర్స్ నుంచి సెవెంటీ టు ఎయిటీ ఇయర్స్ నుంచి ఎక్కువగా ఉంది అంతకుముందు మన ఫోర్ ఫాదర్స్ కానీ వీళ్ళతో మనం చూసుకున్నట్లయితే అసలు డయాబెటీస్ అనే వ్యాధి ఒకటి ఉందని కూడా వాళ్ళకి తెలియదు అనమాట కానీ వాళ్ళకి ఏం తింటున్నారో ఎంత తింటున్నారో కూడా తెలియదు బట్ వాళ్ళకి ఎటువంటి డిసీజెస్ రాలేదు ఎందుకంటే వాళ్ళకి తరతరాలుగా పెద్దల నుంచి వచ్చిన ఆహార అలవాట్లు అలాగే అలవాటు చేసుకున్నారు మనకేమైపోయింది ఇండస్ట్రై ఇండస్ట్రియలైజేషన్ అని చెప్పి మనము అన్ని హైబ్రిడ్గా వెళ్ళిపోయి మనకి ఆవు ఆవుల ఎరువు కాకుండా ఆవు పేడతో చేసిన ఎరువు కాకుండా మనం భూమికి కూడా కెమికల్స్ ఎక్కువ యూజ్ చేయడం వలన మన భూమిలో ఉండే సత్తువ అంతా వెళ్ళిపోయి దాంట్లో కూడా న్యూట్రియంట్స్ కూడా తగ్గిపోయి మనం తీసుకునే ఫుడ్లో న్యూట్రియంట్స్ తక్కువగా ఉండడం వలన మన బాడీకి కావాల్సిన న్యూట్రియం మన బాడీలో ప్రతి ఒక్క ఆర్గాన్ ఫంక్షన్కి కావాల్సిన న్యూట్రియం సరిగా లేకపోవడం వల్ల ఇప్పట్లో డిసీజెస్ ఎక్కువ వస్తున్నాయి అదే మనం కొద్ది కాలం ముందు వెళ్ళినట్లయితే వాళ్ళు చాలా ఆరోగ్యంగా చాలా ప్రశాంతంగా బ్రతికేవాళ్ళు మనకిప్పుడు ఆరోగ్యము లేదు ప్రశాంతత లేదు రెండు కూడా తగ్గిపోతున్నాయి అన్నమాట సో మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాం అలాంటి ఫుడ్ని బట్టి మన ఆలోచన విధానం కూడా ఉంటుంది అంటే మనం ఏమైతే ఇంటేక్ తీసుకుంటున్నామో మన సైకలాజికల్గా హెల్దీగా ఉండాలి అన్న మనం తీసుకునే ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు మనం చెద్ద నుంచి మాట్లాడుకున్నట్లయితే మన పెద్దవాళ్ళు ముందు రోజు మిగిలిపోయిన అన్నంలోకి లేకపోతే మిల్లెట్స్ రాగులు సజ్జలు వాళ్ళు ఏమేమైతే తినేవాళ్ళు దాంట్లోకి వాళ్ళు ఏం చేసేవారు మంచిగా పెరిగేసుకొని లేకపోతే గోరువెచ్చని పాలు ఇలా అంటే చెద్దన్నం ఒక్కొక్కరు ఒక్కో రకంగా ప్రిపేర్ చేస్తారు ఆ ముందు రోజు నానబెట్టి ఫెర్మిన్ చేసిన అన్నాన్ని ఉదయం పూట తీసుకునే వాళ్ళు అనమాట కానీ వాళ్ళు ఎప్పుడు లో ఎనర్జీతో కానీ ఫీల్ అవ్వలేదు వాళ్ళు మనకన్నా ఎక్కువగా పని వాళ్ళు ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ అంటే పొలాల్లో కానీ ఏదైనా సరే ఏదైనా పని అనేది ఎక్కువగా ఉండేది కానీ ఎప్పుడు వాళ్ళు వీక్నెస్ అనేది వాళ్ళకి లేదు అండ్ మన పెద్దవాళ్ళు ఆడవాళ్ళు కూడా నలభై ఏండ్ల నుంచి నలభై ఐదేండ్ల ఏండ్ల వరకు కూడా ప్రెగ్నెన్సీ అయిన వాళ్ళు ఉన్నారు ఇప్పుడు మన ఫెర్టిలిటీ రేట్ ఏమవుతుంది థర్టీ ఫైవ్ ఇయర్స్ థర్టీ సిక్స్ ఇయర్స్ మహా అంటే తగ్గిపోతుంది అనమాట అంటే ఇప్పట్లోనే మన ఫెర్టిలిటీ రేట్ తగ్గిపోతుందంటే ఫ్యూచర్లో ఇంకెంత తగ్గిపోతుంది అంటే మనం ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాం ఫెర్టిలిటీ రేట్ తగ్గిపోతే ఒకసారి ఊహించుకోండి మన గైనిక్ మన ఇట్ల హెల్త్ తగ్గిపోతే మనం ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాం మన పెద్దవాళ్ళు ఒకేసారి పన్నెండు మంది పదమూడు మంది పిల్లలకనే వాళ్ళు ఇప్పుడు మన వాళ్ళ ఫెర్టిలిటీ రేట్ తగ్గిపోయి ఇద్దరు ముగ్గురు పిల్లలకన్నా ఎందుకు ఎక్కువ కనలేకపోతున్నారు ఎందుకు మనకు ఎనర్జీ లేదు అనేది కూడా మనం తెలుసుకోవాలి అంటే మనం తీసుకునే ఫుడ్లో న్యూట్రిషన్ సరిగా లేకపోవడం వలన మన ఫెర్టిలిటీ రేట్ కానీయండి మన స్టామినా కానివ్వండి మన మజిల్ కానివ్వండి మన ఆలోచన విధానం కూడా మారిపోతుంది అనేది ఫస్ట్ తెలుసుకోవాలి అండ్ చెద్దనం ఇప్పుడు తీసుకోవడం వల్ల మనకేమవుతుందంటే చెద్దనం రోజు మొత్తం ఒక రోజు ముందు రోజు మొత్తం మనము పెరుగులో కానీ పాలల్లో చేసి ఫెర్మెంట్ చేస్తాం కాబట్టి దాంట్లో మనకి మన ఆరోగ్యానికి ఉపయోగపడే బ్యాక్టీరియా అనేది ఒకటి ఉంటుంది అనమాట సో ప్రోబయోటిక్ అని అంటాం మనము ఆ ప్రోబయోటిక్ ఏమవుతుందంటే ఫెర్మెంట్ చేయడం వలన డబుల్ అవుతుంది సో డబుల్ అవుతుంది కాబట్టి అది మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడం వలన మన ఇంటెస్ట్ అంటే మన జీర్ణ వ్యవస్థ మీద పాజిటివ్గా ఎఫెక్ట్ చూపించి మన జీర్ణ వ్యవస్థలో ఉండే మంచి బ్యాక్టీరియాని పెంచి అండ్ టాక్సిన్స్ని ఎలిమినేట్ చేస్తుంది టాక్సిన్స్ని ఎలిమినేట్ చేస్తుంది కాబట్టి అండ్ లైట్ ఫీలింగ్ ఉంటుంది మనం ఏం తీసుకున్నా మన బాడీలో అబ్జర్షన్ కరెక్ట్గా ఉండాలంటే కూడా ఇంటర్స్టైన్ ఇంపార్టెంట్ ఆ ఇంటర్ స్టైన్ని మనకి ఎలా మనము హెల్దీగా ఉంచుకోవాలి ఆ బ్యాక్ని ఎలా ఎలా హెల్దీగా ఉంచుకోవాలి అంటే మనం తీసుకునే డైట్లో ప్రీ అండ్ ప్రోబయోటిక్స్ ఉండాలి చెద్దన్నం తీసుకోవడం వల్ల దాంట్లో ప్రోబయోటిక్స్ ఉంటాయి కాబట్టి మన ఇంటెస్టైన్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది వెయిట్ అనేది కూడా మనం పెరగకుండా అంటే ఒబేసిటీ రాకుండా ఇంప్రూవ్ చేసుకోవచ్చు ఇది మెయిన్ నెంబర్ వన్ బెనిఫిట్ నెంబర్ టూ బెనిఫిట్ కొంతమంది అంటారు మేడం రైస్ తీసుకుంటే క్యాలరీస్ ఉంటాయి కదా సో పొద్దు పొద్దున్నే చద్దన్నం తినడం వలన బరువు పెరుగుతాం కదా అనే ఒక అపోహ ఉంటుంది రాత్రి మొత్తం మనం సోక్ చేయడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉండే గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే క్యాలరీస్ బాగా తగ్గుతాయి క్యాలరీస్ బాగా తగ్గుతాయి కాబట్టి అది మనం ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు దానివల్ల మనకు వెయిట్ గెయిన్ అనేది ఏమి ఉండదు ఇంకా వెయిట్ లాస్ అవుతాం మన బాడీలో అకార్డింగ్ టు ఆయుర్వేద వాత కఫ పిత్త అనే దోషాలు ఉంటాయి కదా ఆ దోషాలని మనకి బ్యాలెన్స్ చేస్తుంది అనమాట ఎప్పుడైతే మనకి ఆ దోషాలు అనేది బ్యాలెన్స్ అవుతాయో మన బాడీలో హీట్ అనేది నేచురల్గా రెడ్యూస్ చేసుకోవచ్చు అంటే మన బాడీలో హీట్ని రెడ్యూస్ చేస్తుంది హీట్ రెడ్యూస్ చేస్తుంది కాబట్టి అది అందరికీ హెల్దీ అని చెప్పొచ్చు డయాబెటిక్ ఉన్న వాళ్ళకి తీసుకోవచ్చా అంటే డయాబెటిక్ ఉన్న వాళ్ళకు కూడా పుష్కలంగా తీసుకోవచ్చు ఎందుకంటే దాంట్లో గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది కాబట్టి తీసుకున్నా సరే షుగర్ లెవెల్స్ స్పైక్ అవ్వవు ఇడ్లీ తీసుకుంటే స్పైక్ అవుతాయి అండ్ నార్మల్ పెసరట్టు కాకుండా నార్మల్ దోశ తీసుకున్నా కొద్దిగా స్పైక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఉప్మా అంటే బియ్యం రవ్వతో చేసిన ఉప్మా ఇలాంటివి తీసుకుంటే షుగర్ లెవెల్స్ ఇమ్ ఇమ్మీడియట్గా పెరిగిపోతాయి కానీ చెద్దనం తీసుకొని చూడండి అసలు షుగర్ లెవెల్స్ పెరగవన్నమాట ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ ఫెర్మెంటెడ్ ప్రాసెస్ వల్ల ప్రోబయోటిక్ వల్ల మనకి ఆల్రెడీ క్యాలరీస్ తగ్గుతాయి కాబట్టి షుగర్ లెవెల్స్ పెరగవు కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు ఎవరైతే మానసిక వ్యాధులతో బాధపడుతున్నారో సైకలాజికల్ డిసార్డర్స్ కానీ ఉబ్బరం కడుపు ఉబ్బరం కానీ దీంతోపాటు డిప్రెషన్ స్ట్రెస్ ఇలాంటివి ఉన్నవాళ్ళు కూడా చద్దన్నం తీసుకోవడం వలన గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అయ్యి డిప్రెషన్ లాంటివి తగ్గే ఛాన్సెస్ ఉంటాయి అండ్ ఎవరైతే ఎక్సెస్ గ్యాస్ట్రిక్ బ్లోటింగ్ ఎసిడిటీ ఇలాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారో వాళ్ళు రోజు చద్దన్నం బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడం వలన వాళ్ళ ఉబ్బరం కానీ గ్యాస్ట్రిక్ ఎసిడిటీ బ్లోటింగ్ కంప్లీట్గా తగ్గి న్యూట్రియంట్ అబ్జార్షన్ పెరిగి ఆకలి అనేది బాగా పెరుగుతుంది ఆకలి పెరిగినప్పుడు మనం మంచి ఫుడ్ తీసుకోవడం వలన వెయిట్ లాస్ కానివ్వండి స్ట్రెంత్ కానివ్వండి పాజిటివ్ థింకింగ్ కానీ ఇంప్రూవ్ అవుతాయి సో ఇవి అన్నమాట బెనిఫిట్స్ ఎప్పుడైతే మనం చద్దనం తీసుకుంటామో చద్దనం తీసుకోవడం వలన డయాబెటీస్ అనేది మనం కంట్రోల్ చేసుకోవచ్చు ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి ఎవరైతే లో బోన్ డెన్సిటీ సఫర్ అవుతున్నారో వాళ్ళకు కూడా కొద్దిగా అమౌంట్ కాల్షియం దొరుకుతుంది కాబట్టి వాళ్ళకు కూడా ఇది మంచిది అని చెప్పచ్చు ఒక లైట్ ఫుడ్ లైట్ ఫీలింగ్ రావాలి మనకి నిద్ర లేచిన వెంటనే బ్రేక్ఫాస్ట్ తీసుకున్న వెంటనే హెవీ ఫీలింగ్ రావద్దు లైట్ ఫీలింగ్ రావాలి అంటే ద బెస్ట్ ఆప్షన్ చేద్దన్నాం కానీ మనం ఎంత తింటున్నాం క్వాంటిటీ అనేది ఇంపార్టెంట్ అనమాట ఫర్ ఎగ్జాంపుల్ వన్ థర్టీ టు వన్ ఫార్టీ గ్రామ్స్ ఫెర్మెంటెడ్ రైస్ తీసుకుంటే మీకు హార్డ్లీ వన్ హండ్రెడ్ క్యాలరీస్ కూడా రావు అంటే ఎంత తక్కువ క్యాలరీస్ మనకు వస్తున్నాయి సో మనం మనము వన్ వన్ హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ ఓ టూ హండ్రెడ్ క్యాలరీస్ వరకు బ్రేక్ఫాస్ట్లో రావాలి అంటే చెద్దన్నం వన్ ఫిఫ్టీ టు వన్ సిక్స్టీ గ్రామ్స్ వరకు బాగా తీసుకోవచ్చు పుష్కలంగా అండ్ ఫెర్మెంటెడ్ ప్రాసెస్ వెరీ ఇంపార్టెంట్ ఎలాంటి మనం పెరుగు వాడుతున్నాం పాలు ఎలాంటివి వాడుతున్నాం ఇప్పుడైతే మనకి చాలా వరకు ప్యాకెట్లోనే వస్తున్నాయి ఫుల్ క్రీమ్ వాడచ్చు లేదు ప్యాకెట్ పాలు స్కిమ్ మిల్క్ అంటే దాంట్లో ఫ్యాట్ పర్సంటేజ్ తగ్గుతుంది కాబట్టి కంపేర్ టు దట్ ఫుల్ క్రీమ్ మిల్క్తో చేసిన కర్డ్ కూడా మనం యూజ్ చేయొచ్చు అనమాట అది కూడా మనకు బెనిఫిట్ అనేది చెప్పచ్చు అండ్ ఎందుకంటే ఫుల్ క్రీమ్ మిల్క్ ఫ్యాట్ కదా వెయిట్ పుటాన్ అవుతాం కదా అంటే ఆర్గానిక్గా వచ్చేది ఏదైనా సరే మనకి వెయిట్ అనేది గెయిన్ అవ్వం ఎక్కువగా తినేసి తక్కువ ఫిజికల్ యాక్టివిటీ చేయడం వలన మాత్రమే మనకి వెయిట్గా అనేది ఉంటుంది అనమాట లేదు మనం ఆర్గానిక్గా తీసుకుంటే మనకి ఇంకా మంచిదే ఇంకా హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది సో చద్దనం ఫైనల్గా చద్దనం తీసుకోవచ్చు అంటే చద్దనం చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ చద్దన్నం తీసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్గా అదే అలవాటు చేసుకోవడం వలన మందికి టైం సేవింగ్ కూడా అవుతుంది బ్రేక్ఫాస్ట్కే వన్ అవర్ టూ అవర్స్ అయిపోతూ ఉంటుంది లేదు టైం కూడా సేవింగ్ చేసుకోవాలి అండ్ మాకు హెల్త్ కూడా కరెక్ట్గా ఉండాలి వెయిట్ గెయిన్ అవ్వద్దు మాకు డయాబెటీస్ లాంటి మెటబాలిక్ డిసార్డర్స్ రావద్దు అనుకుంటే చద్దన్నాన్ని బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు సో ఈరోజు మనం ఒక మంచి ప్రోబయోటిక్ రిచ్ ఫుడ్ అండ్ చద్దన్నం వలన వచ్చే బెనిఫిట్స్ అయితే తెలుసుకున్నాం ఇంకొక రోజు ఇంకొక మంచి టాపిక్తో కలుద్దాం వరకు నమస్తే

ప్రపంచం అంత్ర కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ గ్రేన్స్ వస్తుంది. ఆర్ డాక్టర్ ఫర్ అ కాస్ అంతే. ఆదాయం కాంగ ఫ్రీ సర్వీస్ ఎంత ముందు కోచేస్తుంది. అండ్ డోంట్ టు ఐ డ్రీమ్. ప్లీజ్ టు ఐ ప్లీజ్ టు ఐ అండ్ ప్లీజ్ ఐ వీడియోస్ సబ్‌స్క్రైబ్ టు ఐ ప్లీజ్ షేర్ టు ది డ్రీమ్ టు

iDream, please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream.